చావు అంటే, మరణం అంటే మనకు తెలిసినట్లుగా ఇక్కడేదో ప్రాణం పోగానే గుండెలు బాదుకొని ఏడ్చే ఆ మరణం, ఆ చావు కాదు. ఒక వ్యక్తి ఆత్మలో మనసులో ఉన్నవాడు శరీరంలోకి వచ్చేయటమే చావు. ఆత్మస్పృహ కలిగి, మనసు స్పృహ కలిగి, దేవునితో సత్సంబంధం కలిగి, దేవునితో మాట్లాడగలిగిన, చూడగలిగిన, వినగలిగిన, సంచరించగలిగిన, దేవునితో సంబంధం కలిగి ఉండగలిగిన ఆ దేవుని ముఖ ముఖి అనుభవాన్ని, ఆయన దేవుడు ఆత్మ గనుక, ఆదాము ఆత్మ గనుక, ఆదాము ఆత్మ దేవుని ఆత్మని చూడగలిగిన విజ్ ఇన్విజిబుల్ క్రీ స్పిరిట్స్గా, అదృశ్య ఆత్మలుగా ఒకరిని ఒకరు చూడగలిగిన, వినగలిగిన, మాట్లాడగలిగిన, సంచరించగలిగిన అనుభవంలో నుండి ఇక చూడలేని, వినలేని, ముట్టుకోలేని, తాకలేని, సంచరించలేని, గుర్తుపట్టలేని, భయపడుతూ ఉండే, బెదిరిపోతూ ఉండే శరీరములోనికి కాన్షియస్ వచ్చేయుట, బాడీ కాన్షియస్లోకి వచ్చేయుట ఏ డెత్, మరణం.